2 నెలల కిందట బహిరంగ మార్కెట్లో క్వింటాలు పత్తి ధర 7300 రూపాయలు పలకడంతో రైతులు సంతోషించారు. రానున్న రోజుల్లో మరింత ధర పెరుగుతుందని ఆశించిన పత్తి రైతులకు ప్రస్తుతం నిరాశ మిగిలింది. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అడ్వాన్స్గా happy new year. So friends, ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. సో దానికంటే ముందు ఛానల్ని కొత్తవారు పాతవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. రైతుల వద్ద తక్కువకు కొని పొరుగు రాష్ట్రాలకు తరలిస్తున్న పత్తి, గుజరాత్ రాష్ట్రానికి తరలించేందుకు లారీలో పత్తి నింపుతున్న కూలీలు. సో గజ్వేల్, సిద్దిపేట 2 నెలల కిందట బహిరంగ మార్కెట్లో క్వింటాలు పత్తి ధర 7300 పలకడంతో రైతులు సంతోషించారు. రానున్న రోజుల్లో మరింత ధర పెరుగుతుందని ఆశించిన పత్తి రైతులకు ప్రస్తుతం నిరాశ మిగిలింది. ప్రస్తుత ధర వచ్చి 6700 రూపాయలు పలుకుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పత్తి ధర తగ్గడానికి అంతర్జాతీయ విపణి ప్రారంభం అని వ్యాపారులు చెబుతున్నారు. గిట్టుబాటు ధర దక్కగా రైతులు నిరాశ మిగిలగా వ్యాపారులకు మాత్రం సిరులు కురిపిస్తుంది. ఇక్కడ తక్కువ ధరకు ధరలు కొనుగోలు చేస్తున్న వ్యాపారులు పక్క రాష్ట్రాలలో ఎక్కువ ధరకు పత్తి విక్రయించి లాభాలు పొందుతున్నారు. జిల్లాలోని పత్తికి మద్దతు ధర చెల్లించేందుకు ప్రభుత్వము సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ త్వరగా నగదు చేతికి రాదని కొందరికి ఆన్లైన్ ఇబ్బందులతో కౌలు రైతులు ప్రైవేటు వ్యాపారులకే పత్తి విక్రయిస్తున్నారు. ఇది వ్యాపారులకు ఆసరాగా మారుతుంది. ప్రభుత్వం క్వింటాలకు 7020 రూపాయలు మద్దతు ధర ప్రకటించినప్పటికీ బహిరంగ పత్తి మార్కెట్లో ధర దక్కడం లేదు. ఇక్కడ రైతుల వద్ద కొనుగోలు చేస్తున్న మధ్యవర్తులు గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలకు తరలించి లాభాలు పొందుతున్నారు. గజ్వేల్ జిల్లా నుంచి రోజుకు దాదాపు 10 లారీల వరకు రవాణా అవుతున్నట్లు అంచనా. వానాకాలం సీజన్లో జిల్లా వ్యాప్తంగా 1.8 లక్షల ఎకరాలలో పత్తి సాగైంది. ఎక్కువగా గజ్వేల్ పాటు చిన్న కోడూరు, తోటుగుడ్డ, కొండపాక, బెజ్జంకి, హుస్నా, చేర్యాల తదితర మండలాల్లో పరిధిలో వేలాది మంది పత్తి సాగు చేశారు. సీజన్ మొదట్లో మురిపించిన ధర మరింత పెరుగుతుందని చాలామంది రైతులు పత్తిని ఇళ్లలోనే నిల్వ చేసుకున్నారు. వారి అంచనాలను తలకిందలు చేస్తూ మార్కెట్లో ధర రోజుకింత పడిపోవస్తుంది. గజ్వేల్ నుంచి ఎక్కువగా గజ్వేల్లో ప్రాంతం నుంచే సరుకు ఎక్కువగా తరలిపోతుంది. ఈసారి సీజన్ మొదటి నుంచే పత్తిని తరలించడం విశేషం. ప్రస్తుతం జిల్లాలో క్వింటల పత్తి ధర కనిష్టంగా 6500 రూపాయలు పలకగా గరిష్ట ధర వచ్చి 6700 రూపాయలు పలుకుతుంది. ఈ ధరకు రైతు నుంచి కొనుగోలు చేస్తున్న మధ్యవర్తులు లారీలో పొరుగు రాష్ట్రాలకు తరలిస్తున్నారు. సో ఫ్రెండ్స్, పొరుగు రాష్ట్రాలకు వెళ్ళైతే గుజరాత్ మార్కెట్ క్వింటాలకు పత్తి వచ్చి 8000కు అమ్ముకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.